Hi, welcome back to my channel Asha Dream Studio. ఈరోజు మనం టొమాటో పప్పు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా 2 గ్లాసుల కందిపప్పును తీసుకొని 2-3 సార్లు నీళ్ళతో బాగా వాష్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో పెద్ద గ్లాసుతో 2 గ్లాసుల నీళ్ళు పోసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ నూనె వేసుకొని ఇందులోనే ఉప్పు, కారం, పసుపు, చింతపండు, ఒక 2 టమాటాలు, పెద్దవైతే 2, చిన్నవైతే 4, ఒక చిన్న ఆనియన్ కూడా కట్ చేసి వేసుకొని మొత్తం అంత బాగా మిక్స్ చేసేసి దీన్ని మూత పెట్టి 2 విజిల్స్ are 2-3 whistles వచ్చే వరకు కుక్ చేసుకోండి. చూడండి, ఇప్పుడు మెత్తగా అయిపోయింది పప్పు, చాలా మెత్తగా అయిపోయింది. మీ కుక్కర్ని బట్టి మీరు 2 కానీ 3 కానీ విజిల్స్ పెట్టుకోండి. ఇప్పుడు దీన్ని మెత్తగా స్మాష్ చేసేసుకోండి. అది కొద్దిగా గట్టిగా ఉంది కాబట్టి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. ఇందులో ఒక చిన్న టీ గ్లాస్తో వాటర్ యాడ్ చేసుకోండి. దీన్ని అంతా ఒకసారి అడ్జస్ట్ చేసుకొని బాగా కలిపి ఇప్పుడు ఇందులో పోపు వేసుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఇందులో 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ మీకు ఎక్కువ అనిపిస్తే మీరు తక్కువ కూడా చేసుకోవచ్చు. ఒక ఆనియన్, చిన్న ఆనియన్ అలా కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు దీంట్లో ఆవాలు వేసి చిటపటలాడనివ్వండి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసేసి కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోండి. ఇప్పుడు ఇందులోని ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇవన్నీ వేసేసి కొద్దిగా ఫ్రై చేయండి. ఇప్పుడు పప్పు అంతా ఇందులో వేసేసుకోండి.
ఇప్పుడు దీని మీద వెంటనే మూత పెట్టేసుకోండి. ఇక్కడ మీకు చూపించాలి కాబట్టి నేను ఇలాగే ఓపెన్లో పెట్టాను. ఇలా మూత పెట్టేసుకొని లైట్గా ఇలా పొంగొచ్చినట్టు ఉంటుంది కదా, అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇదిగోండి ఇలాగా సైడ్స్లో వస్తుంది చూడండి, అలాగా. ఇంతే అండి, టమాటో పప్పు రెడీ అయిపోయింది. వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.